ఉన్న అన్నదమ్ముల అక్కచెల్లెలు మే పదమూడున ఫ్యాన్ గుర్తు మీద ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారన్నా, సిద్ధంగా ఉన్నారక్క. ఇక్కడున్న ప్రతి అన్నని, ప్రతి తమ్ముడిని, ప్రతి అక్కని, ప్రతి అమ్మని, ప్రతి చెల్లిని ఒకటి అడుగుతా ఉన్నానన్నా, మీరు ఓటు వేసే ముందు ఆలోచన చేయండి. మీకు ఈ ప్రభుత్వంలో మంచి జరుగుంటే, ఈ కుటుంబంలో ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో మీ కుటుంబానికి ఏదైనా మంచి జరుగుంటే, మీ కుటుంబానికి లబ్ధి చేకూరుంటే మాత్రమే జగనన్నకి సాయం చేయమని మాత్రం అడుగుతా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అవ్వాతాతలకి పెన్షన్ ఎండలో కాదు ఇంటికి వచ్చి ఇవ్వాలని ఆలోచన చేశారని అడుగుతా ఉన్నా. ఈ రోజు మనన్నా జగనన్న పెన్షన్ అవ్వాతాతలు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి ఇంటికి పంపించి పెన్షన్ ఇస్తున్న మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మీ ఊర్లో కూడా గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. గతంలో ఆ స్కూల్ ఎలా ఉండింది, ఈ రోజు ఆ ప్రభుత్వ బడి ఎలా ఉంది, ఆ స్కూల్కి వెళ్తున్న మన పిల్లలు గతంలో ఎలా వెళ్తున్నారు, ఈ రోజు వెళ్ళి గర్వంగా ప్రైవేట్ స్కూల్తో పాటు ఈ రోజు మన బిడ్డలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటా ఉన్నారు, మన మీడియంలో గర్వంగా చదువుకుంటా ఉన్నారు. పేద బిడ్డలు బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని ఆలోచన చేసిన వ్యక్తి మన జగనన్న కాదా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి అన్న. ఈ రోజు గతంలో మనకి పథకాలు కావాలంటే ఒక జన్మభూమి కమిటీ ఉంటుంది, ఆ కమిటీ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాలి, ఆ చేతులు కట్టుకున్న వాళ్ళని అడగాలి. వాళ్ళు అడుగుతారు మీరు ఎవరికి ఓటేశారు అని, సైకిల్ కేసారా, ఫ్యాన్ కేసారా, లేకపోతే మా కండు కప్పుకుంటే ఇస్తామంటారు. కానీ ఈరోజు జగనన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా మీరు ఎవరికి ఓటేశారు అడగకుండా అమ్మఒడి ఇస్తున్న మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా, చైతేసిన మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా, పథకాలు ఇస్తున్న మాట వాస్తవం కదా అడుగుతా ఉన్నా. ఈ రోజు పార్టీలు చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా ప్రతి పేదవాడు బాగుండాలని ఆలోచన చేసే వ్యక్తి ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు ఎన్నికలు వచ్చే టైంకి ఏదో విధంగా పదవి చేపట్టాలి, ఏదో విధంగా ముఖ్యమంత్రి అయిపోవాలి. అసలే వయసు భయపడిపోయింది, డెబ్బై ఐదు దాటేసి వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత ఈ పార్టీ ఏముంటుందో ఏమో తెలియదు. ఈసారి ఓడిపోతే నేనేమి రాజశేఖర రెడ్డి గారి లాగా పులిబిడ్డను కనలేదు, ఒక ముద్ద పప్పుని కన్నాను, ఒక తుప్పుని కన్నాను. ఈయన పార్టీని ముంచుతాడా తేలుస్తాడా తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఎలాగైనా నేను అధికారంలోకి రావాలి అని అక్కడ మోడీ కాళ్ళు పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకున్నాడు. ఈడ ప్రజలకు చూస్తే ఏమంటున్నాడంటే, కావాలి అంటే మీకు కావాలని అడగండి, కిలో బంగారం ఇస్తాను, అల్లుడికి కావాలంటే బెంజ్ కారు కొండ మీద కోతిని కూడా తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాను, నాకు ఓట్లేయండి అని అడుగుతా ఉన్నాడు. ఓట్లు వేయించుకున్న తర్వాత మనకి మూడు నామాలు పెడతాడని మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేయండి, మనకి పాలిచ్చే గేదె లాంటి ప్రభుత్వం కావాలా లేకపోతే దున్నపోతు కావాలని మాత్రం ఆలోచన చేయండి.
ఆలోచన చేయండి అమ్మా, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆలోచన చేసి మీ ఆశీస్సులు దేవుని జగనన్నకి ఇవ్వాల. మీకు ఒక మంచి శాసనసభ్యుడు, మీరు పిన్నెల్లి రామకృష్ణ మరోసారి మంచి మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా అభివృద్ధితో పాటు తప్పకుండా ఈసారి మంచి పదవి లభిస్తుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ ప్రాంతానికి అభివృద్ధి ఇంకా జరుగుతుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేసి సాయం చేయండి. ఈరోజు ప్రతి ఒక్కరిని ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు వేసేటప్పుడు ఓటు రేపు జూన్ నాలుగున రిజల్ట్ వస్తుంది, తొమ్మిదో తారీఖున ఆకాశలమ్మలకి మళ్ళీ అమ్మఒడి వస్తుందమ్మ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. అలాగే నాకు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పార్లమెంట్లో ఒక బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చాడు. నేను ఈ ప్రాంతానికి కొత్త ఏమో కావచ్చు, కానీ రాజకీయాలకైతే కొత్త కాదు. చిన్న వయసులోనే భగవంతుడి దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా, మంత్రి అయ్యా, మన నెల్లూరు నగర ప్రజల ఆశీస్సుల వల్ల మంత్రి అయ్యా. ఈరోజు అక్కడే ఉండుంటే నేను మళ్ళీ కూడా మంత్రి అయ్యేవాడిని. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నాకు కొంచెం అందరిలాగే నేను కూడా జాతకం చూపించుకుంటుంటా. అరే నీకు మంచి పదవి ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో మంచి మళ్ళీ పెద్ద పదవి ఉంది, మళ్ళీ పై స్థాయికి పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నేను మంత్రి మళ్ళీ మంత్రి అవుతాలే, ఇంకేముంది అంతకైనా పెద్ద పదవి అనుకున్నా. కానీ జగన్ అన్న పిలిచి నన్ను నువ్వు ఎంపీగా పోవాలంటే తుస్ మంత్రి తీసేసాడే బా ఏందనుకున్నా. కానీ నిజంగా చెప్తా ఉన్నా, గర్వంగా కూడా చెప్తా ఉన్నా, మంత్రి కన్నా ఈ రోజు పల్నాడులో నాకు ఒక మంచి స్థానం ఇచ్చాడు. ఏడు నియోజకవర్గాలలో నాకు ఒక స్థానాన్ని ఇచ్చాడు. నేను బహా అంటే ఎమ్మెల్యేతో ఒక నియోజకవర్గానికి అయ్యేవాడేమో, కానీ ఈ రోజు ఏడు నియోజకవర్గాలలో ప్రతి ప్రాంతంకి వెళ్తా ఉంటే వాళ్ళు నాకు దీవిస్తూ, నన్ను ఆశీర్వదిస్తూ, నన్ను స్వాగతిస్తున్న తీరు చూస్తుంటే అప్పుడప్పుడు అనిపిస్తుందండి, మంచి స్థానానికి వెళ్తాను అంటే ఒక జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ప్రతి ఊర్లోనూ ప్రతి ఒక్కరు కూడా మనసుల్లో నాకు చోటు లభించింది అంటే ఇంతకన్నా పెద్ద స్థానం ఏముంటుంది అని మాత్రం ఈరోజు గర్వంగా కూడా చెప్తా ఉన్నా, చాలా సంతోషంగా కూడా చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాంతం నా ముక్కుసూటితనానికి, నా మనస్తత్వానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం. నాకు తెలిసింది రెండే, నచ్చితే స్నేహం చేస్తా, ఎంత దూరమైనా వాళ్ళ కోసం ఏమన్నా చేస్తా, నచ్చకపోతే అంతే, వాళ్ళ దగ్గర కూడా పోను, నీ దారి నీదే, నా దారి నాది, అంతే. సాయం చేయాలనుకుంటే పేదవాడికి ఎంత దూరమైనా వెళ్తా, నమ్మిన వాడి కోసం ఎంత దూరమైనా వెళ్తా. ఇక్కడ పుట్టకపోయినామని చెప్తా ఉన్నా, మీ పౌరుషానికి ఇంచు కూడా తగ్గదు అనిల్ కుమార్ యాదవ్ పౌరుషం కూడా అని చెప్తా ఉన్నా. మీ మంచితనానికి ఇంత కూడా తగ్గదని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న.
నా రాజకీయం, నేను ఇంకా నెల్లూరులో ఉంటే ఇంకా మంత్రి అయ్యేవాడినేమో. పదిహేను సంవత్సరాలు కట్టుకున్న కోటని నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ అంటే రాష్ట్రంలో ప్రధాన తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నన్ను పిలిచి ఇక్కడికి పొమ్మని చెప్పిన తర్వాత నా మంత్రి కూడా పెద్దది అనిపించలా. ఇక్కడికి వచ్చా జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంత్రి కన్నా ఒక పెద్ద స్థానాన్ని ఇచ్చాడని చెప్పి మనస్ఫూర్తిగా కూడా అనుకుంటున్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా, పల్నాడు ప్రాంతంలో ఉన్న మీ ఆశీస్సులతో ఇక్కడికి వచ్చా. ఒక మనిషికి ఏంటి కావాలి క్వాలిఫికేషన్ అంటే ఒక నిజాయితీ, ఒక నమ్మకం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నాకున్న నమ్మకం, నిజాయితీతో ఆయన నమ్మాను, ఈ రోజు ఈ ప్రాంతానికి వచ్చాను. అదే విధంగా చెప్తా ఉన్నాను, మీరు మాకు ఓటు వేసి నన్ను దీవించండి. అదే నిజాయితీతో, అదే విశ్వాసంతో పనిచేస్తానని, మీకు అండగా ఉంటానని, మీకు బిడ్డగా ఉంటానని, మీకు తమ్ముడిగా ఉంటానని మాత్రం తెలియజేస్తా ఉన్నానన్న. మీరు ఆశీర్వదించండి, దీవించండి. పల్నాడులో మొట్టమొదటిసారిగా ఒక బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ గా జెండా ఎగరేస్తాడు ఎంపీగా మొట్టమొదటిసారి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో రెండు సార్లు బీసీ ఎమ్మెల్యే ఎవరు గెలవలా, ఒక అనిల్ కుమార్ యాదవ్ తప్ప. మొట్టమొదటి మంత్రిగా ఎవరున్నారంటే నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్. ఒక చరిత్ర రాశా, మీరు ఆశీర్వదించండి. ఇక్కడ కూడా మొట్టమొదటిసారి ఎంపీగా ఒక చరిత్ర రాస్తానని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు తలెత్తుకునే విధంగా మావాడు, మా బీసీ, మా ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అని గర్వంగా తలెత్తుకునే విధంగా ఉంటానని మీ అందరికీ చెప్తున్నా. ఉద్దండులు చేసిన ఈ పార్లమెంటులో వాళ్ళకి తీసిపోకుండా వాళ్ళకన్నా ఒక మెట్టుగా ఎక్కువగా పనిచేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానన్న. సాయం చేయండి, దీవించండి మాత్రం మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. మీరు దీవెనలు ఇవ్వండి, మీ ఆశీస్సులు ఇవ్వమని మీ ప్రాంతం ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా. ఆలోచన చేసి ప్రతి ఒక్కరు, మీరే కాదు మీ ప్రాంతంలో ఉన్న మీ బంధువర్గం, స్నేహితులు అందరికీ కూడా చెప్పండి అన్న, చెప్పండి అక్క, సాయం చేయమని, ఆశీర్వదించమని మాత్రం మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈరోజు వరకపురుషుల గురించి కూడా చెప్పాడు. ఈ వరకపురుషుల గురించి ప్రాజెక్టు గురించి కూడా చెప్పాల. ఈరోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు దాని మీద నాలుగైదు రివ్యూలు పెట్టా, దాని మీద ఏం చేయాలని కూడా పెట్టాను. ముందు ఇరవై నాలుగు వేల ఎకరాల వరకే తూతు అంటే లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి దాన్ని పెంచాలని మీ శాసనసభ్యులు రామకృష్ణ అన్న నా దగ్గరకు వచ్చి ప్రతిసారి కలిసినప్పుడల్లా వరకపురుషుల మీద రివ్యూ పెట్టమని చెప్పేవాడు. దాన్ని పెట్టి లక్ష ఇరవై వేల ఎకరాలకి ఆ రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు చేశా. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పర్మిషన్స్, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ అన్ని కూడా ఆయన ఆధ్వర్యంలో. ఇప్పుడు నేను మంత్రిగా ఉన్నాను, నేను రివ్యూ పెట్టాను, దాన్ని అన్ని కూడా ఫైల్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించే దానిలో కీలక పాత్ర అంటే నేను ఇక్కడికి వచ్చి వరకు పొడిసెలు నేనే తెచ్చానని చెప్పుకుంటానా?
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల జరుగుతుంది తప్ప ఇంకా ఎవరి వల్ల కాదని మాత్రం తెలియజేస్తాను. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో నేనైనా ఎమ్మెల్యే అయినా అధికారం వచ్చిన తర్వాత ఈ ఊర్లో ఒక సర్పంచ్ గెలిచాడు అనుకుందామన్నా, మీ ఎమ్మెల్యేని కాదని రోడ్డు వేయగలుగుతామా? మీ ఎమ్మెల్యేని కాదని కాలువ కట్టగలుగుతామా? మీ ఎమ్మెల్యేని కాదని అంటే సర్పంచ్ పనిచేస్తాడు, కానీ ఆశీస్సులు ఎవరి? మీ శాసనసభ్యుడి దగ్గరికి వచ్చి అన్నా నాకు ఈ రోడ్డు కావాలా, మా ప్రాంతంలో ఈ కాలువ కావాలంటే మీ శాసనసభ్యులు శాంక్షన్ చేస్తే మీకు రోడ్డు వస్తుంది, కాలువ వస్తుంది. అంతేగాని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడో నాకు తెలియలే పాపం. జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ లో పెట్టి దాన్ని పర్మిషన్స్ ఇచ్చి టెండర్ పెడితే అవన్నీ తూతూ మంత్రం, నేను తెచ్చానని కొందరు చెప్పుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాత్ర ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఉంటుంది, కానీ కీలక పాత్ర మాత్రం చెప్తా ఉన్నా, ఇది గుండెల్లో నుంచి చెప్తా ఉన్నా, ఇది ఎక్కడ ముక్కు చుడతాను, ఇక్కడ నా పక్కన రామకృష్ణ అని ఉన్నాడని చెప్పట్లా, ఖచ్చితంగా చెప్తా ఉన్నానన్న వరక పొడిసీలకి ఇక్కడికి వచ్చేదానికి కీలక భాగం మీ శాసనసభ్యులే, ముమ్మాటికి రామకృష్ణారెడ్డి అని నేను చెప్తా చేస్తాను. ఈ రోజు ఏదో ఎన్నికలు వచ్చాయి, ఓట్లు వచ్చాయని నేను చెప్పట్లా, ఇది నిజం. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, తప్పకుండా వరకపుడిసీలు కూడా పూర్తవుతుంది ఐదు సంవత్సరాలలో. ఈ వెల్దుర్తిది అయితే ఖచ్చితంగా ఎనిమిది నెలల్లోనే పూర్తవుతుంది, మీకు నీళ్లు వస్తాయి అని చెప్పి మాత్రం తెలియజేస్తున్నా. రెండో ఫేజ్ కావాలంటే ఒకటి సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుందేమో, కానీ మొట్టమొదటి ఫేజ్ మాత్రం ఎనిమిది నెలల్లోనే పూర్తయి ప్రతి ప్రాంతానికి ఈ ప్రాంతానికి అంతా కూడా నీళ్లు వస్తాయని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మంచి చేస్తాం, మీ అందరి ఆశీస్సులు దీవెనలేండి. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఫ్యాన్ కింద ఉంటే చల్లగా ఉంటుందన్న, ఫ్యాన్ కింద వేసుకుంటే చల్లటి గాలిస్తుంది. అలాగే జగనన్న ఓటేసుకుంటే మన కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయి. అలాగే కానీ తుప్పు పెట్టిన సైకిల్, ఎండలో ఉన్న సైకిల్ వేసుకుంటే వడదెబ్బ వస్తుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఆరోగ్యాలు పాడైపోతాయి. కాబట్టి మన కుటుంబాలు చల్లగా ఉండాలంటే ఫ్యాన్ని గరగర గరగరా తిప్పండి అన్న, ఐదులో తిప్పండి. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, సాయం చేయమని, మీ ఆశీస్సులు ఇవ్వమని, మీ దీవెనలు ఇవ్వమని చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి గురజాలకు వచ్చి ఒక మాట చెప్పాడు, అనిల్ కుమార్ యాదవ్ తంతే చెన్నైలోకి పోతానని. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నా, జూన్ నాలుగు నేను తంతే చెన్నైకి పోతానా, నన్ను తంతే ఢిల్లీకి పోతానా కూడా తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఇవ్వండి, మీ దీవెనలు ఇవ్వండి. ప్రతి ఒక్కరిని కూడా మంచి మనసుతో ఇక్కడున్న ప్రతి అక్కని, ప్రతి చెల్లిని, ప్రతి అన్నని, ప్రతి తమ్ముడిని సవ్యంగా రెండు చేతులు జోడించి అడుగుతా ఉన్నాను, నా ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి అక్క. రెండు ఓట్లు, ఒకటి నాకు, ఒకటి రామకృష్ణారెడ్డికి. మనిషి నాకు ఈ రాష్ట్రంలో ఉన్న అతి తక్కువ మంది ఎమ్మెల్యేలు అతి దగ్గర ఉన్న ఆప్తుడు మీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి. అందుకే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఏ నియోజకవర్గానికి మాచర్ల వచ్చినన్ని సార్లు నేను ఎప్పుడూ ఈ నియోజకవర్గానికి ఎక్కువ కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం మాచర్లకే వచ్చేవాడిని. కానీ భగవంతుడు ఈ ప్రాంతానికి ఎంపీ పంపిస్తాడని ఎప్పుడు అనుకోలేదు. ఆ భగవంతుడు స్క్రిప్ట్ రాశాడు. కాబట్టి మీ అందరికీ కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వెయ్యమని మంచి మెజారిటీతో గెలిపించమని మిమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా. మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే మీ ఎమ్మెల్యేకి ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్ లో ఏదన్నా నియోజకవర్గంలో అక్కడక్కడ తగ్గితే మీరు ఇచ్చే మెజారిటీ నేను పూడ్చుకోగలుగుతానని చెప్పి మాత్రం తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మంచి మెజారిటీ మీ అందరూ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్నా. జై జగన్!